పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష.
నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో గువ్వల చెన్న శతకంలోని పద్యం యొక్క ప్రాశస్త్యాన్ని తెలిపే ఒక చక్కని పద్యాన్ని తెలుసుకుందాం. తెలుగు సాహిత్యంలో శతక ప్రక్రియకు విశిష్టమైన స్థానం ఉంది. దానిలో సుమతి శతకము, వేమన శతకం అయితే ఎంతగా అంటే పండితులకే కాకుండా పామరులు కూడా మాట్లాడుకున్నప్పుడు మాటల సందర్భంలో ఆయా సందర్భానికి అనుగుణంగా వారు వేమన శతకంలోని పద్యాలను ఉదాహరణలుగా చెప్పుకుంటారు, సామెతల్లాగా చెప్పుకుంటున్నారు. మరి సుమతి శతకాలను, సుమతి శతకంలోని పద్యాలను చెప్పుకుంటున్నారు. కులములోనొక్క గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయు వనములోన మలయజంబున్నట్లు విశ్వద అభిరామ వినురవేమ అని. అంటే ఆయా వంశానికి ఏదో ఒక వంశానికి చెందినటువంటి ఒక వ్యక్తి గొప్పవాడైనప్పుడు ఆ సందర్భంలో ఈ పద్యాన్ని వారి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఉదాహరణగా చెప్పుకుంటున్నారు. మరి దీనికి చదువుతో పని లేదు. మరి అంతగా ప్రజాదరణను పొందినటువంటి శతకాలు సుమతి శతకము, వేమన శతకము. మరి ఈ రెండు శతకాల తర్వాత పండితులకే కాకుండా పామరుల వరకు చేరుకున్నటువంటి శతకం ఏదైనా ఉందా అంటే అది గువ్వల చెన్న శతకం మిత్రులారా. మరి వీటితో పాటుగా నరసింహ శతకం కూడా ప్రజలకు అంతగా చేరువైనటువంటి శతకం. అయితే గువ్వల చెన్న శతకము కర్త విషయంలో ఇప్పటికీ కూడా సందిగ్ధమే ఉంది మిత్రులారా. వేమన శతకం లాగా, సుమతి శతకం లాగా ఎంతో మంది ప్రజలు మెచ్చినటువంటి, ప్రజల మన్ననలు పొందినటువంటి శతకము గువ్వల చెన్న శతకం అయినప్పటికీ, పండిత పామరులకు చేరువైనటువంటి శతకం గువ్వల చెన్న శతకం అయినప్పటికీ, గువ్వల చెన్న శతకం యొక్క కర్త విషయంలో సందిగ్ధత నెలకొనడము అది శోచనీయమే మిత్రులారా. చాలా మంది సాహిత్యకారులు ఏమంటారంటే పట్టాభిరామ కవి గువ్వల చెన్న శతకాన్ని రాసినారు అంటారు. లేదు, కాదు, గువ్వల చెన్నడే గువ్వల చెన్న శతకమును రాసినాడు అని చెప్తారు. అయితే ఇంకా కొంతమంది అభిప్రాయం ఏమిటి అంటే గువ్వల చెన్న శతకంలో అక్కడక్కడ చెన్నపురము అనేటటువంటి పేరును చెప్పడం జరిగింది మిత్రులారా. ఒకటి రెండు పద్యాల్లో చెన్నపురము అనేటటువంటి పేరు చెప్పారు. చెన్నపురమే చెన్నపట్టణం. మరి ఇప్పుడు చెన్నైగా మనం పిలుస్తున్నటువంటి పట్టణంను ఇంతకుముందు చెన్నపట్టణము అని, మద్రాసు అని పిలిచేవారు. అయితే చెన్నపట్నంలో చెన్నడు ఉండేవాడు అని, ఆ చెన్నని ఇంటి పేరు ముత్తరాసు అని, ఆ చెన్నపట్నము ఒకప్పటి బెస్తవారి పల్లె అనేటటువంటి ఒక ఇది కట్టుకథ కావచ్చు లేదా ఐతిహ్యం కావచ్చు, ఇది నిజం కావచ్చు అబద్ధం కావచ్చు, కానీ ఒక కథ ప్రచారంలో ఉంది మిత్రులారా. చెన్నపట్నం ఒకప్పటి బెస్తవారి పల్లె అని, అక్కడ ఒక ముతరాసు చెన్నడు అనేటటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు అని, ఆ ముతరాసు అనేటటువంటి పేరుయే మద్రాసుగా మారినది అని, ఆ తర్వాత చెన్నపట్నంగా మారినది అని, ఆ తర్వాత చెన్నైగా ఇప్పుడు మనం పిలుస్తున్నాము అనేటటువంటి ఒక కథ ప్రచారంలో అయితే ఉంది మిత్రులారా. మరి ఈ గువ్వల చెన్నడు 18, 19 శతాబ్దాలకు మధ్య కాలంలో జీవించి ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి చాలా చోట్ల ప్రజాకవి వేమన ఏ విధంగా అయితే సాంఘిక దురాచారాలను తన యొక్క పద్యాల యొక్క పద్యం అనేటటువంటి ఖడ్గం ద్వారా ఖండించినాడో, అదే విధంగా గువ్వల చెన్నడు కూడా తన యొక్క పద్యం అనేటటువంటి కత్తిని పట్టి మరి ఆ యొక్క సాంఘిక దురాచారాలను ఖండించినటువంటి వ్యక్తి గువ్వల చెన్నడు. అయితే అటువంటి పద్యాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి గువ్వల చెన్నని శతకంలోని పద్యం యొక్క గొప్పతనం ఏమిటి, మరి పద్యము ఎప్పుడు నిత్య నూతనమై ఉంటుంది అనేటటువంటి విషయాన్ని అలతి పదాలతో కంద పద్యంలో చక్కగా చెప్పినారు గువ్వల చెన్నడు. పద్యము జ్ఞాపక శక్తిని పెంచుతుంది, పద్యము మేధోశక్తిని సుసంపన్నం చేస్తుంది, పద్యము వాక్శుద్ధిని పెంపొందిస్తుంది, పద్యము విన్నప్పుడు ఒళ్ళు పులకరిస్తుంది, పద్యము మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. మరి పద్యం చదవడం ద్వారా మనకు వాక్శుద్ధి కలుగుతుంది, వాక్శుద్ధి పెరుగుతుంది. అటువంటి పద్యము యొక్క గొప్పతనాన్ని గువ్వల చెన్నడు అత్యంత అలతి పదాలతో చక్కగా వివరించినారు మిత్రులారా. మరి ఒక కథ చెప్పారనుకోండి, ఆ కథ చెప్తే ఆ కథను మనం ఇంకొకరికి చెప్పినప్పుడు ఆ విన్నటువంటి వ్యక్తి మూడవ వ్యక్తికి అదే కథను చెప్తే తనకు తెలియకుండానే అనుకోకుండానే ఆ యొక్క కథ లోపల కొన్ని మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. మరి వారు ఇంకొక నాలుగవ వ్యక్తికి చెప్పినప్పుడు ఇంకా కొంత మార్చి చెప్పడం జరుగుతుంది. కానీ పద్యం మాత్రం ఎప్పుడూ అదే విధంగా నిలిచి ఉంటుంది. అది పద్యం యొక్క గొప్పతనం. అటువంటి పద్యమును కీర్తిస్తూ గువ్వల చెన్నడు చెప్పినటువంటి చక్కని పద్యాన్ని మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా పద్యమును చూద్దాం. గుడి కూలును నుయ్యి పూడును వడి నీటను చెరువు తెగును వనమును కిలము చెడనిది పద్యం ఒకటే కుడి ఎడమల కీర్తిగన్న గువ్వల చెన్న మరొక్కసారి, గుడి కూలును నుయ్యి పూడును వడినీటను చెరువు తెగును వనమును కిలము చెడనిది పద్యం ఒకటే, చెడనిది పద్యం ఒకటే, కుడి ఎడమల కీర్తిగన్న గువ్వల చెన్న. కుడి ఎడమల కీర్తిగన్న గువ్వల చెన్న అన్న. ఇక్కడ కుడి ఎడమల రెండు వైపులా కీర్తిని గన్న అన్నాడు. అంటే కీర్తిని పొందిన అని. అంటే మరి చాలా ఎక్కువగా, అంటే ప్రపంచమంతా కూడా నిన్ను కీర్తించేంత గొప్పవాడవు అనేటటువంటి విషయాన్ని గువ్వల చెన్నడు చెప్పుకోవడం జరుగుతుంది. అంటే అంతటా కీర్తిని ఆర్జించగలిగినటువంటి ఓ గొప్పవాడా అని చెప్పుకొని, గుడి కూలును నుయ్యి పూడును వడి నీటను చెరువు తెగును వనమును కిలమవు. గుడి కూలిపోవచ్చు అన్నాడు. మరి గుడి గురించి ప్రస్తావించడానికి గల కారణం ఏమిటి అంటే, మనము ఒక గుడి కట్టుకొని మన యొక్క తరువాత తరానికి ఒక ఆధ్యాత్మిక చైతన్యాన్ని, భక్తి భావమును పెంపొందించాలి అని ప్రతి ఒక్కరూ కోరుకోవడం జరుగుతుంది, అనుకోవడం జరుగుతుంది. మరి మనం ఏ విధంగా అయితే భగవద్భక్తిని కలిగి ఉన్నామో మన యొక్క పిల్లలు కూడా అటువంటి భగవద్భక్తిని కలిగి ఉండి మరి నిత్యము ఆ యొక్క భగవన్నామ స్మరణ చేయాలి అని, ఆరాధించాలి అని ప్రతి తల్లిదండ్రి అనుకుంటారు. మరి అటువంటి తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే పిల్లలకు ఒక మంచి గుడి కూడా ఉండాలి అని అనుకుంటారు. అయితే ఇక్కడ ఒక మంచి గుడిని తరువాత తరానికి ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగించడానికి, ఒక భక్తి భావమును పెంపొందించడానికి ఒక గుడి నిర్మించి ఇస్తే అది కొంతకాలానికి కూలిపోవచ్చు అంటున్నారు గువ్వల చెన్న. మరి మీరు మంచి చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు కానీ ఆ మంచి కొంతకాలానికి అది కూలిపోయినప్పుడు అది ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉండకపోవచ్చు అంటున్నారు. నుయ్యిపూడును, 10 మందికి మంచినీటిని అందించాలి అని చెప్పి ఒక మంచినీటి బావిని తవ్విస్తే అది కూడా కొంతకాలానికి పూడిపోవచ్చు. వడి నీటను చెరువు తెగును. మరి ప్రజలందరూ హాయిగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి చక్కగా మంచి పంటలు పండి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి అని చెప్పి ఆయా గ్రామాలలో మంచి చెరువులు తవ్విస్తే ఆ చెరువులు కూడా మరి వర్షాలు ఎక్కువగా వచ్చినప్పుడు ఆ యొక్క వర్ష ధారలను తట్టుకోలేక మరి ఆ యొక్క వరదల తాకిడికి ఆ యొక్క చెరువులు తెగిపోవచ్చు. వనమును కిలము, మంచి పండ్ల తోటలతో కూడినటువంటి తోటలను పెట్టిస్తే కూడా అది కూడా కొంతకాలానికి ఆ చెట్లు కూడా నాశనం అయిపోవచ్చు. కానీ ఎప్పుడు నిత్య నూతనమై శాశ్వతంగా ఉండేది మాత్రం చెడనిది పద్యం ఒకటే. పద్యం మాత్రం ఎప్పుడు అలాగే నిలిచిపోతుంది.
పద్యం ఎప్పుడూ కూడా సాహిత్య అభిమానుల గుండెల్లో, పద్య ప్రియుల యొక్క మనస్సుల్లో ఎల్లప్పుడూ ఉంటుంది అనేటటువంటి విషయాన్ని గువ్వల చెన్నడు చక్కని పద్యంలో మనకు అందించినారు మిత్రులారా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.